KTS పంటలో దిగుబడి పెంచడానికి మరియు వచ్చిన దిగుబడిని ఎక్కువ బరువు వచ్చేలా చేయడానికి ఈ KTS అనే ఉత్పత్తి అయితే వ్యవసాయంలో చాలా బాగా అయితే ఉపయోగపడుతుంది. ఇందులో మనకు పొటాషియం థైసల్ఫేట్ అయితే అందుబాటులో ఉంటుంది. ఇందులో పొటాషియం 25%, సల్ఫర్ 17% అయితే అందుబాటులో ఉంటుంది. దీనివల్ల కాయ పట్టు దశలో అంటే మనకు పూత పిందె దశలో ఎక్కువ ఫ్రూట్ సెట్టింగ్ అవ్వడానికి, ఫ్రూట్స్ వచ్చినవి మంచి క్వాలిటీగా ఎక్కువ వెయిట్ రావడానికి ఈ KTS అనే ఉత్పత్తి అయితే ఉపయోగపడుతుంది. దీని భూమికి కానీ లేదా మొక్కలపై స్ప్రేయింగ్ కానీ ఉపయోగించి పంట పొలాలపైన దిగుబడిని అయితే పెంచుకోవచ్చు. అన్ని రకాల కూరగాయల మరియు పండ్ల సాగులో ఈ KTSని ఉపయోగించి నాణ్యమైన అధిక తూకం వచ్చేటటువంటి దిగుబడిని అయితే రైతులు అయితే తీసుకునే దానికి ఆస్కారం ఉంటుంది. మరి ఈ KTS అనేది భూమి ద్వారా మొక్కకు అందించవచ్చు లేదా డ్రిప్ ద్వారా కూడా అందించవచ్చు. మరి మార్కెట్లో దీని లీటర్ యొక్క ధర చూసుకున్నట్టయితే 800 నుండి స్టార్ట్ అయ్యి 1200 రూపాయల వరకు అందుబాటులో అయితే ఉంటుంది.